Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు ఎప్పుడు ఇంట్లో డబ్బుకి కష్టం లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, మన అప్పుల బాధ తీరిపోయేలాగా, మనం చేసే వ్యాపారంలో మంచి లాభాలు ఉండేటట్టు, మనకు ఒక్క మాటలో చెప్పాలంటే మనం ఎప్పుడు డబ్బుల్ని చూస్తూ మన చేతిలో మెలిగే విధంగా, మన పర్సు అనేది ఖాళీ అవ్వకుండా ఉండేలాగా, మన ఇంట్లో ఎప్పుడు నగలు, డబ్బు ఇట్లాగా సిరి సంపదలతో ఉండాలంటే ఒక చిన్న పని ఈరోజు చేయవలసిన, శుక్రవారం రోజు చేయవలసిన ఒక చిన్న తాంత్రిక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. నిజంగా ఈ పరిహారం అనేది ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. ఎలాంటి ఖర్చు లేకుండా అతి చిన్న ఒక 5 రూపాయల ఖర్చుతోనే మనకు మంచి ఫలితాన్ని ఇచ్చే ఒక పరిహారం అని చెప్పి చెప్పుకోవచ్చు. దీనికి పెద్ద ఆర్భాటం ఏం లేకుండా ఎవరైనా చేసుకోవచ్చండి. ఇది శుక్రవారం రోజు ఇప్పుడు చెప్పబోయే శుక్రహోర సమయంలో అనేది చేయాలి. మనం చాలా వీడియోస్లో చెప్పుకొని ఉన్నాం. శుక్రహోర సమయం అనేది మనకు శుక్రవారం రోజు 8 గంటల నుంచి రాత్రి 8 గంటల నుంచి 9 గంటలు, ఆ ఒక్క గంట అనేది మనకు శుక్రహోర సమయం అనేది ఉంటుందన్నమాట. ఆ సమయంలో ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది చేసినట్లయితే మనకు మంచి ఫలితం ఉంటుందండి. ఏదైనా సరే మనం చేసే పని కొన్ని కొన్ని హోరా సమయంలో, గురుహోర, బుధహోర, అలాగే ఈ శుక్రహోర, ఇలాంటి సమయాల్లో మనం చేసినప్పుడు మనం కోరుకున్నది కోరుకున్నట్టు జరుగుతుందన్నమాట. శుక్ర భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది కాబట్టి మనం ఈ శుక్రహోర సమయాన్ని ఉపయోగించుకొని తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకుంటే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏదైనా సరే మనం నమ్మకంతో చేస్తేనే కదండి ఆ నమ్మకం మనకు గెలుస్తుందో లేదో తెలిసేది. కాబట్టి నమ్మకంతో ఈ శుక్రవారం రోజు శుక్రహోర సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయండి. దీనికి కావాల్సింది మనకు ఒక 5 రూపాయల కాయిన్ అనేది తీసి పెట్టుకోవాలి. ఒక 5 రూపాయల కాయిన్, 2 రూపాయలు 1 రూపీ కాకుండా 5 రూపాయల కాయిన్ అనేది తీసి పెట్టుకోండి. తర్వాత మనకు ఒక చిన్న డబ్బా కావాలండి. ఒక చిన్న డబ్బాలో మీరు ఈ 5 రూపాయల కాయిన్ని పెట్టండి. ప్లాస్టిక్దైనా పర్వాలేదు, మన దగ్గర ఉంటాయి కదా చిన్న చిన్న డబ్బాలు ఏదైనా కొనిపెట్టుకొని ఉంటాం. అలాంటి చిన్న డబ్బా అనేది తీసుకొని అందులో 5 రూపాయల కాయిన్ అనేది పెట్టండి. దీనిపైన ఒక పచ్చకర్పూరం బిళ్ళ చిన్నది అది పెట్టండి. అలాగే ఒకే ఒక యాలక, పచ్చగా ఉండేది, మరి ఎండిపోయింది కాకుండా పచ్చగా గ్రీనిష్గా ఉండే ఒకే ఒక యాలక కూడా 5 రూపాయల కాయిన్ మీద పెట్టండి. దీని తర్వాత మనం ఒక 3 స్పూన్ల దాకా కుంకుమ, మీరు డైలీ ఏ కుంకుమ అయితే పెట్టుకుంటారో, ఎర్రటి కుంకుమ కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది మెరూన్ కలర్ కుంకుమ పెట్టుకుంటారు. కాబట్టి మీరు పెట్టుకునే కుంకుమని 3 స్పూన్లు అనేది ఆ 5 రూపాయలు కాయిన్ మీద వేయండి ఆ డబ్బాలో. ఈ వేసిన తర్వాత మనస్ఫూర్తిగా మీరు దండం పెట్టుకొని ఈ యొక్క డబ్బాని మూత పెట్టేసి చక్కగా మీరు పూజ రూమ్లో అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే డబ్బులు పెట్టే దగ్గర ఎక్కడైతే మీరు డబ్బులు నగలు పెట్టుకొని ఉంటారో ఆ డబ్బులు పెట్టే ప్లేస్లో కూడా ఈ యొక్క డబ్బాని అనేది మనం పెట్టేయచ్చు. ఇదేనండి చేయవలసింది, అంతకంటే ఏం లేదు. ఇట్లాగా చేసిన దానివల్ల మనకు ఎప్పుడు కూడా డబ్బులు అనేది మనకు ఆర్థిక ఇబ్బందులు అనేది లేకుండా, ఆర్థిక కష్టాలు అనేది లేకుండా మనకు మంచిగా ఉంటుందన్నమాట. ఇక ఆ కుంకుమను ఏం చేయాలి అంటే మీరు పూజ గదిలోనే పెట్టుకున్నారనుకోండి, డైలీ కూడా ఆ కుంకుమని నుదుటను పెట్టుకోవచ్చు. జెంట్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే లేడీస్ ఇద్దరు పెట్టుకోవచ్చు. అట్లాగే డబ్బులు పెట్టే దగ్గర పెట్టుకొని ఉన్నారనుకోండి, అక్కడ పెట్టుకున్నా కూడా మీరు రోజు ఆ కుంకుమని పెట్టుకోవచ్చు అనమాట. ఈ కుంకుమ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక శుక్రవారం రోజు అదే డబ్బాని కడిగి వాష్ చేసి మళ్ళీ వేరే 5 రూపాయలని పెట్టి అలాగే పచ్చకర్పూరం, అలాగే మరొక యాలక అనేది వేసి మరొక కుంకుమ అనేది కూడా వేసి అలాగే చేసుకోవచ్చు ఇంకొక శుక్రహోర సమయంలో. ఇలా చేసినప్పుడు మనకు డబ్బులు కష్టం అనేది ఉండదన్నమాట. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. ఒక్కసారి మనం చేసినప్పుడు దాన్ని ఆ కుంకుమ అయిపోయేంత వరకు మనం డైలీ పెట్టుకుని తర్వాత మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ అనేది కొత్తగా చేసుకోవచ్చు అనమాట. ఇలాగ నెలకు ఒకసారైనా కూడా మనం చేసుకోవచ్చు, లేకపోతే 2 నెలలకు ఒకసారైనా కుంకుమ అయిపోయేంత వరకు కూడా చేసుకోవచ్చు. ఇలాగా ఆ డబ్బులు పచ్చకర్పూరం అనేది మనకు లక్ష్మీ సుగంధభరితమైన లక్ష్మీ స్వరూపమైన పచ్చకర్పూరం, అలాగే యాలుక కూడా మనకు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం కాబట్టి ఈ యొక్క వస్తువుని మనం ఆ 5 రూపాయల డబ్బుల మీద పెట్టి కుంకుమలో దాచిపెట్టి మనం రోజు ఆ కుంకుమను ఉపయోగించినప్పుడు మనం చేసే పనిలో ఎక్కువ ఆదాయం ఉంటుంది, సక్సెస్ అనేది ఉంటుంది, తప్పకుండా మనకు మంచి భవిష్యత్ అనేది ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు లేకుండా సంతోషకరమైన జీవితం అనేది ఉంటుంది. ఎవరైతే అప్పుల బాధతో బాధపడుతుంటారో వాళ్ళు కూడా ప్రతిరోజు ఇలా చేయండి. వ్యాపారస్తులు అనుకోండి, ఆ వ్యాపారం చేసే గల్లాపేట ఉంటుంది కదా, ఆ గల్లాపేటలో కూడా ఈ డబ్బాని మీరు పెట్టుకోవచ్చు. ఒకవేళ మేము పూజ గదిలో పెట్టుకోవాలి, అలాగే మేము వ్యాపారం చేసే గల్లాపేటలో పెట్టుకోవాలి, ఇంకా నగలు పెట్టే దగ్గర మేము బీరువాలోనే పెట్టుకోవాలంటే 3 డబ్బాల్లో కూడా మీరు పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే మనం డైలీ ఆ కుంకుమని వాడుకునే విధంగా ఉండాలి కాబట్టి ఒక్క డబ్బా నేను చెప్పాను. మీరు డైలీ కూడా పెట్టుకుంటారు, మేము మార్చి మార్చి పెట్టుకుంటామంటే 3 ప్లేసుల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాగా మీరు నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి మళ్ళీ ఈ డబ్బాని మళ్ళీ కొత్తగా కూడా ఇలాగే ఫిల్ చేసి పెట్టుకోండి. ఆ లక్ష్మీదేవి కటాక్షంతో మంచి మీకు ఆర్థికంగా మీ మంచి మెరుగుదల, ఎదుగుదల అనేది తప్పకుండా ఉంటుంది. ఇట్లాంటి చిన్న చిన్న పనులు చేసి ఇలాంటి తాంత్రిక పరిహారాలు చేసినప్పుడు మనకు చేసే పనిలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. మనం ఎంత కష్టపడినా ఒక్కొక్కసారి మనకు అది ఫలితం అనేది రాకుండా ఉంటుంది, మనకు అదృష్టం కలిసి రాదు. సో ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనం చేసే సమయాలలో మనకు కలిసి రావటం అనేది జరుగుతుంది. కొన్ని ప్రయత్నాలే మన జీవితానికి మార్పులు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. అందువల్ల తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ శుక్రహోర 8 నుంచి 9 గంటల లోపల రాత్రి ఈ సమయంలో ఇలా చేసి మీ ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతో. జై సాయిరామ్, జై వారాహిమాత.